10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
నేను నారాయణఖేడ్ ఎంఐఎం ప్రెసిడెంట్ మోహిత్ పటేల్. ఈరోజు నారాయణఖేడ్లో star garage, Kakatiya school opposite, Karasgutti రోడ్లో ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఈ ఫైర్ యాక్సిడెంట్లో టోటల్ 9 వెహికల్స్ కాలిపోవడం జరిగింది. దీంట్లో మొత్తంగా షాప్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఫైర్ యాక్సిడెంట్ వల్ల ఏమీ మిగలలేదు. నేను నారాయణఖేడ్ ఎంఐఎం ప్రెసిడెంట్గా ఎంఐఎం పార్టీ తరఫున గవర్నమెంట్ నుంచి డిమాండ్ చేస్తున్నా, వీళ్ళను నష్టపరిహారం కల్పించాలి, వీళ్ళను ఆదుకోవాలి, గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా అమౌంట్ వీళ్ళకి అందజేయాలని డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే వీళ్ళకు మొత్తం ఒక ఫైనాన్షియల్గా వీళ్ళ ఇల్లు నడిచేది ఈ దుకాణం పైన కాబట్టి, వీళ్ళు ఈ దుకాణం ఫైర్ యాక్సిడెంట్తో మొత్తం కూలిపోవడం వల్ల వీళ్ళకు ఏ ఇన్కమ్ సోర్స్ లేదు. కాబట్టి గవర్నమెంట్, నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు దీన్ని స్పందించి గవర్నమెంట్ తరఫున ఎక్స్గ్రేషియా అమౌంట్ వీళ్లకు ఇప్పించాలని డిమాండ్ చేస్తున్నారు.
12 స్టార్ గ్యారేజ్లో మంటలు వేయడం వల్ల 8 కార్లు, ఒక బైక్ యాక్సిడెంట్గా కాలిపోవడం జరిగింది. గవర్నమెంట్ నుంచి వీళ్ళకు పరిహారం ఇప్పిస్తే, దీని మీదనే వీళ్ళకి ఆధారం ఉండే, గవర్నమెంట్ నుంచి ఏమైనా పరిహారం ఇప్పిస్తే వీళ్ళకు కొంచెం సపోర్ట్గా అయిపోతుంది. నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు దీని నుంచి కొంచెం చొరవ తీసుకొని వీళ్ళకు ఇమీడియట్గా ఏదైనా పరిహారం ఇస్తే బాగుండేదని విజ్ఞప్తి చేస్తున్నాను.